సంచలనం సృష్టించిన delhi liquor scam కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను శుక్రవారం ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ కేసు తెర మీదకొచ్చిన ఏడాదిన్నర తరువాత kavitha arrest అయ్యారు. సౌత్ గ్రూప్ సభ్యుల్లో కవితదే చివరి అరెస్ట్. అరెస్ట్ అయిన వారు ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా పలుమార్లు నోటీసులు ఇచ్చి విచారించారు. ఈ నేపథ్యంలోనే శుక్రవారం కవిత ఇంట్లో రైడ్స్ చేసి ఈడీ అధికారులు ఆమెను అరెస్ట్ చేశారు. హైదరాబాద్ విమానాశ్రయంలో రాత్రి 8:45 ఆమెను విమానంలో ఢిల్లీకి ఈడీ అధికారులు తరలించారు. రాత్రి 11:30 కవిత ఢిల్లీ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. దీంతో ఆమెను అక్కడి నుంచి ఈడీ అధికారులు ప్రత్యేక కోర్టులు ఎన్ఫోర్స్మెంట్ ప్రధాన కార్యాలయానికి తరలించారు. రెగ్యులర్ రూట్లో కాకుండా వేరే మార్గంలో కవితను తరలించారు. అప్పటికే కార్యాలయం వద్దకు వైద్య బృందం చేరుకోవడంతో కవితకు వైద్య పరీక్షలు నిర్వహించారు. కవిత రాత్రంతా ఈడీ కార్యాలయంలోనే ఉన్నారు. కవిత వెంట ఆమె భర్త అనిల్ కుమార్, న్యాయవాది మోహిత్ రావు ఉన్నారు. ఈడీ కార్యాలయం వద్ద 144 సెక్షన్ విధించారు. భారీగా పోలీసులను మోహరించారు. బ్యారికేడ్లు ఏర్పాటు చేసి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఈడీ కార్యాలయానికి వెళ్లే మూడు మార్గాల్లో రెంటిని మూసివేశారు. బీఆర్ఎస్ శ్రేణులు నిరసనకు దిగే అవకాశం ఉండడంతో భద్రతను కట్టుదిట్టం చేశారు. కవితను ఇవాళ ఢిల్లీకి రౌజ్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు హాజరుపరచనున్నారు. Liquor policy money laundering case దర్యాప్తు కోసం నాగ్పాల్ బెంచ్ ముందు హాజరుపరచనున్నారు. కవితను ఈడీ అధికారులు కస్టడీకి కోరనున్నారు. తన అరెస్ట్ను సవాల్ చేస్తూ కవిత ఇవాళ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంది. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే తనను అరెస్ట్ చేశారని ఆమె ఆరోపించారు. న్యాయపరంగా ఎదుర్కొంటామని అన్నారు. మద్యం కేసులో ఈడీ విచారణకు సహకరిస్తానని కవిత తెలిపారు. మరోవైపు కవిత అరెస్టును నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఆందోళనలు నిర్వహించాలని బీఆర్ఎస్ అధిష్టానం పార్టీ శ్రేణులకు ఇప్పటికే సూచించిన విషయం తెలిసిందే. kavitha arrest అక్రమని, ఆమెను వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్ శ్రేణులు డిమాండ్ చేయనున్నాయి.